నేను వాళ్ళకు పేరు పెట్టాను, తీర్థయాత్ర భక్తులని. చెప్పండి, ఈ చర్చిలో కొంతకాలం ఉంటాడు, ఆ చర్చిలో కొంతకాలం ఉంటాడు, ఆ చర్చిలో కొంతకాలం ఉంటాడు, ఆ చర్చిలో కొంతకాలం ఉంటాడు. మా పేతురనే చూడు, అప్పటి నుంచి ఇప్పుడు దాకా షారోనే అంటున్నాడు. అక్కడ చెప్పేవాళ్ళు తక్కువే ఉన్నారు. వీళ్ళు మొత్తం అన్ని చూసి అన్ని ప్రసాదాలు తిని వస్తాడు ఇక్కడికి. ఇక్కడ ఒక ఆదివారం కొంచెం రెండు షాట్లు పడ్డాయి అనుకో, మొదట్లో అయ్యగారు బాగుండేవారండి, ఈ మధ్య ఎందుకో కోపిష్టుడిగా మారిపోయాడు అని మెల్లి ఇంకో చర్చికి వెళ్తాడు. ఆడు ఇంకా నాలుగు దొంతాడు. ఎందుకని? కన్నా ఓడికే కోపం వచ్చిందంటే దారి పోడికి ఎంత బీపీ వచ్చింది? ఆడికి ఏంది అంత బాధ? నువ్వేమన్నా గట్టిగా నాలుగు కాయలు రాల్చే రకమైతే రాల్పుకుంటాడు, ఆ తర్వాత చెట్టు నరికేసి పోలేటేస్తాడు. స్తోత్రం చెప్పరే. మీకు తెలిసాక అమాయకంగా పొరపాటున ప్రారంభంలో పాస్టర్ గారు అమ్మో చాలా చాలా ప్రేమైన, ఈ మధ్య ఎందుకో రుసరుసలు ఆడిపోతున్నాడు అండి, చిట్టపట్టలు ఆడిపోతున్నాడు అండి. హల్లెలూయా. ఓ మాట చెప్పనా? చెప్పనా వద్దా? మరే మరే పెట్టినా కొట్టినా తండ్రి అనండి గట్టిగా. పెట్టినా కొట్టినా ఎవడన్నా పెడితే మట్టికి రోడ్డు మీద తినేస్తామా? ఛీ, ఎవడన్నా కొడితే పాడతామా? పెట్టినా కొట్టినా తండ్రే. పెట్టే చేతికి కొట్టే హక్కు లేదా? మాట్లాడరే. మరి పెట్టినా మనము thank you Lord, thank you Jesus, hallelujah, what a pastor you have given me Lord. కొంచెం కొట్టేపాటికి ఏందులో ఈ మధ్య పాస్టర్ మారిపోయిండు. ఏ మన ఊర్లోనే ఇరవై చర్చిలు ఉన్నాయి, ఇది కాకుండా అడిగిపోతాం. తిరుగు తీర్థయాత్ర భక్తుడు, రోజుకో కొంపకి తిరుగు, నాయంటే దీపం తిరుగు కొంపలంట పడు. ఏం పని నీకది? నువ్వు సంఘములో పుట్టిన బిడ్డవే, ఆత్మీయ బిడ్డవే. నీ ఆశీర్వాదం, నీ వారసత్వం, నీ యొక్క అద్భుతమైనటువంటి ఆత్మ సంబంధమైన అనుగ్రహ ఐశ్వర్యం అంతా ఇక్కడే ఉంది. తీర్థయాత్ర భక్తుల కొంపలంటే ఏం పని నీకు? సెటిల్ అయిపో. స్తోత్రం చెప్పు గట్టిగా.